దేశ విదేశాల్లో the world teacher trust Jagadguru పీఠం ద్వారా గత కొన్నేళ్లుగా అందిస్తున్న ఆధ్యాత్మిక సామాజిక సేవలు ఎంతో విలువైనవని సెంచూరియన్ విశ్వవిద్యాలయం ఛాన్సలర్ ప్రొఫెసర్ జిఎస్ఎన్ రాజు పేర్కొన్నారు. తాటిచెట్లపాలెంలో మాస్టర్ ఈకే సంస్కృతి సదన్లో జరిగిన జగద్గురు పీఠం యాభై నాలుగవ వ్యవస్థాపక దినోత్సవ సభకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మాస్టర్ పార్వతీ కుమార్ దశాబ్దాల పాటు చేసిన కృషి విశేషమైందని, గతంలో ఆయన సేవలను గుర్తించిన ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసిందని గుర్తు చేశారు. ట్రస్ట్ డైరెక్టర్ ఆఫ్ సర్వీసెస్కి చింతలపాటి సత్యదేవ్ మాట్లాడుతూ ట్రస్ట్ ద్వారా అనేక మంది మహిళలకు పలు రంగాల్లో శిక్షణ ఇవ్వటం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికెట్లను అందించారు. అనంతరం పలువురిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ధర్మారావు, రామేశ్వర ట్రస్ట్ సభ్యులు ఉషారాణి, కృష్ణ వర్మ తదితరులు పాల్గొన్నారు.
Why Sri Soumya, Lakshmi.
Centres, అలానే మాస్టర్ ఈకే సెంటర్స్ ఒక చేస్తాము. ఆటోమేటిక్గా దానికి కావాల్సినటువంటి సర్కంఫరెన్స్ అంటే దాని నుంచి ఏం జరగగలదు అని మన శాస్త్రి గారు ఎక్కడైనా సరే మాస్టర్ ఈకే అని పెట్టి ఒక జ్యోతి ఒక సెంటర్ వరకు పెరుగుతుందంటే ఆ అవధిని మనం చూడలేము. మనం చేయన మందులు తీయటమైనా, ఫైల్స్ సర్దుకోవటమైనా, ఫైల్స్ క్లియర్గా పెట్టుకోవడమైనా, దుమ్ము తొలగటమైనా సరే ఇంత చిన్న విషయాల దగ్గర ఉంటే మొదలైనప్పుడు అది మనం ఎప్పుడైతే మన మనం అర్పించుకుంటామో దాని దగ్గర కోణాల్లో మాస్టర్ గారు పనిచేయటం, ఆ యొక్క విశ్వ ప్రణాళిక, ఆయన యొక్క విశ్వరూపాన్ని మనం చూస్తుంటే అక్కడ మాస్టర్ గారు మనందరి ద్వారా ఎలాగా పనిచేస్తున్నారనేది ఆయన వైభవం. ఇదంతా కూడా ఇంతకన్నా చెప్పడానికి ఏం లేదు. ఈనాటికి మనం ఏదో పని చేయగలిగి సేవ చేసుకోగలగటం అంటే ఒక మంచి పని వైపు మన బుద్ధుల్ని ప్రజ అంటే ఒకళ్ళు ఒక మహానుభావుడు మంచి పని చేస్తుంటే మనం కూడా ఏదో ఒకటి మన జీవితాన్ని ఆయన ప్రచోదనం చేదురుగాక దాన్ని అడ్డంకులు లేకుండా ఆ చిన్నదైనా పెద్దదైనా.
డాక్టర్ గారు చెప్పారు, పనులు మనం చేయటం లేదు, మన ద్వారా జరుగుతున్నాయి అవన్నీ. మాస్టర్కి ఎప్పుడు మనం చెప్తున్నారు పనులు మన ద్వారా. మాస్టర్ గారు ఇరవై గంటలు పనిచేసేవారు, ట్వంటీ అవర్స్ పనిచేసేవారు, ట్వంటీ అవర్స్. ఆయనతో నేను ట్వంటీ అవర్స్ ఆహారము, తిది, తేదీ, ఆకలి నాకేం తెలియదు, నిజంగా తెలియదు. అది తపస్సు చేసి.